నా పరిపూర్ణ పరిశుద్ధ హృదయంతో నిన్ను కొల్చు భాగ్యం ఇంకెప్పుడు ప్రభూ ఈ జన్మకు.
నెల్లూరు జిల్లా కలువాయిలోని వెలుగు కార్యాలయంలో మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా judge Yamini, Atmakur sub court judge Gayatri, Jagadish Kumar, DLSA secretary Vani పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామదేవత కలువాయమ్మను దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం వెలుగు కార్యాలయంలో మహిళా న్యాయవాద చట్టాల గురించి మహిళలకు వివరించారు. మహిళలకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సదస్సులో bar secretary Rasool, Kaluvai SI Suman, Velugu APM Ravikumar, సీసీలు, వివోఏలు, పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
మానిటరీగా ఉంటే ఏంటి, అదేవిధంగా మీకు బిడ్డలది రక్షణ ఎలా వస్తుంది, మీకు ఉన్న ఇంట్లో ఎలాగా హక్కులు ఉన్నాయనే వాటి మీద, అదేవిధంగా భార్యలని 498A అంటే హింసిస్తే మానసికంగా కానీ, కట్నం పరంగా కానీ, శరీరపరంగా కానీ విసిగిస్తే ఎప్పుడు మీరు వాటి మీద మీరు అడగచ్చు అనే దాని మీద. అదేవిధంగా డౌరీ డెత్ అంటే కట్నానికి హత్య అంటే ఇప్పుడు భర్త చంపేయనవసరం లేదు. పెళ్ళైన 7 సంవత్సరాల్లో మీకు ఎవరికైనా కూడా అనుమానాస్పదంలో కనుక భార్య చనిపోయింది, చనిపోవడానికి జస్ట్ ముందుగా కట్నానికి సంబంధించి కనుక హింస కనుక ఉంటే అసలు మీరు సాక్ష్యం కూడా కాదు, అవతల వాళ్ళు మేము అలా హత్య చేయలేదు అని ప్రూవ్ చేసుకోవాలన్నమాట. హత్య అంటే మనిషిని చంపేయనవసరం లేదు. ఆ అమ్మాయి అనుమానాస్పదంలో చనిపోతే కట్నం గురించి హింసించి చనిపోయే ముందు కుటుంబ సభ్యులు భర్త రిలేటివ్స్ కానీ భర్త కానీ కట్నానికి కనుక విసిగిస్తే ఖచ్చితంగా అది డౌరీ డెత్ కింద పరిగణించబడుతుంది. ఇవన్నీ కూడా మీకు ఏవేవి అయితే ఏ నేరంలోకి వస్తాయి, అదేవిధంగా అప్పుడు మీకున్న హక్కులు ఏంటి, మీరు ఎక్కడికి వెళ్ళాలి అనే అన్ని విషయాల మీద అవగాహన కల్పించమని. అంతేకాకుండా బలవంతంగా.
లేడీ రిసోర్స్ పర్సన్ రసూల్ గారికి, అదేవిధంగా కలవాయి గ్రామ ప్రజల మహిళా మనులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మన రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ ఆదేశం మేరకు, అదేవిధంగా మన జిల్లా జడ్జి గారి ఆదేశం మేరకు ఎన్సీడబ్ల్యూ వారి ఆధ్వర్యంలో కోఆర్డినేషన్తో ఈరోజు మహిళలందరికీ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉద్దేశించి కండక్ట్ చేస్తున్నామండి. ఆ సందర్భంగా మీ ముందుకు వచ్చాము. ఎందుకంటే అండి, మనకు పూర్వం నుంచి కూడా మహిళలకి అనేది ప్రత్యేక స్థానం ఉంది.
Hi Nellore, please subscribe to N3 TV.
Narayana speciality hospital, Chintareddypalem, Nellore. మూర్ఛ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. ఎపిలెప్సీ మూర్ఛ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల నాలుగవ గురువారం సేవలు. న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్. డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు 50% రాయితీతో చేయబడును. వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స. ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావాల్సినవి: ఆరోగ్యశ్రీ card, ration card, Aadhaar card, bank passbook, phone number. స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్, గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు. ఫోన్ 9640100555.